Hi everyone, ఈరోజు సెలవులను పొడిగిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకసారి క్లుప్తంగా చూడడం జరుగుతుంది. హాలిడేస్ ఎక్స్టెన్షన్ తెలంగాణ రాష్ట్రం రాష్ట్రంలో కోవిడ్ విజృంభిస్తుంది. ఒకవైపు కొత్త వేరియంట్ ఓమిక్రాన్, మరొక వైపు కరోనా పాజిటివ్ కేసులు ప్రజలను మరింత ఆందోళనకు గురి చేస్తుంది. కరోనా ప్రభావం ముందుగా విద్యా సంస్థలపై పడుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో విద్యా సంస్థలకు సంక్రాంతి సెలవులు ఉన్నాయి. ఈ సెలవులు నేటితో ముగియనున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి కేసీఆర్ అధికారులతో సమావేశమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యా సంస్థలను ఈ నెల ముప్పై వరకు సెలవులను పొడిగిస్తున్నట్లు నిర్ణయం తీసుకున్నారు. సో మనం చెప్పుకున్నట్లే రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ముప్పై వరకు సెలవులను సెలవులను పొడిగిస్తున్నట్లు అధికారంగా ప్రకటన చేయడం జరిగింది. మొదట మొదట విద్యా సంస్థలకు సంక్రాంతి సెలవులు ఈ నెల ఎనిమిది నుంచి పదహారవ తేదీ వరకు ఉండగా, కరోనా కేసులు పెరుగుతున్న దృష్ట్యా ఈ నెల ముప్పై వరకు పొడిగిస్తున్నట్లు నిర్ణయము తీసుకుంది ప్రభుత్వం. సో మనకు క్లియర్గా అర్థమవుతుంది, ప్రభుత్వము ముప్పై ముప్పయో తారీఖు వరకు సెలవులను పొడిగిస్తున్నట్లు అధికారంగా ప్రకటన ఇవ్వడం జరిగింది. తెలంగాణలో తెలంగాణ రాష్ట్రంలో కోవిడ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఒకవైపు కోవిడ్ కేసులు, మరొక వైపు కొత్త వేరియంట్ ఓమిక్రాన్ కేసులు పెరుగుతుండడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన వ్యక్తం అవుతుంది. కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ముందస్తుగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కరోనాతో కేసులు తీవ్రతరం అవుతున్న దృష్ట్యా విద్యార్థులకు సెలవులను పొడిగించాలని రాష్ట్ర ఆరోగ్య శాఖ ప్రభుత్వాన్ని సూచించింది. దీంతో ముఖ్యమంత్రి కేసీఆర్ అధికారులతో సమావేశం సెలవులను పొడిగిస్తున్నట్లు ప్రకటించారు. సో ఇమ్మీడియట్గా అంటే తొందరగా రాష్ట్ర ప్రభుత్వం అధికారులతో సమావేశం ఏర్పరిచి సెలవులను డిక్లేర్ చేయడం జరిగింది. ఏదైనా విషయాలుంటే తెలుసు తెలియజేస్తాను. Thank you.